అంటే జోగి రమేష్ కొడుకు అరెస్ట్ అందరికీ తెలిసిందే అయితే అప్పుడు మా పేరు అని వచ్చాడు పేరుని అని వచ్చేసి రాజకీయంగా జోగి రమేష్ గట్టిగా మాట్లాడతాడు చాలా గట్టిగా మాట్లాడతాడు అందుకని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన కొడుకుని అరెస్ట్ చేసి మానసికంగా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జోగి రమేష్ గారు కొడుకుని అరెస్ట్ చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఒకసారి జోగి రమేష్ ఒకసారి సారీ ఒకసారి పేరు ఏం రమేష్ గట్టిగా మాట్లాడాడు గట్టిగా తిరగబడ్డాడు జోగిరమేష్ రాజకీయంగా ఎదుర్కొనలేకరే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి నన్ను ఎదిరించాడు కాబట్టి నన్ను నేను జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే హాస్య అనిపిస్తుందని నీకేమన్నానా జోగి రమేష్ గట్టిగా మాట్లాడా జోగి రమేష్ని చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కోలేడా ఏందయ్యా జోగి రమేష్ మాట్లాడిన మాటలు వినిపించినా ఒకసారి అవి వినిపిస్తా జోగి రమేష్ అంటే గట్టిగా మాట్లాడేసేటట్టు దాన్ని రాజకీయం అంట అంటే నా కొడుకులు అందరూ వచ్చి బూతులు మాట్లాడితే దాన్ని రాజకీయం అనుకుంటున్నారు వాళ్ళు రాజకీయం అంటే బూతులు తిట్టడం అనుకుంటున్నారు వాళ్ళు ఒకసారి ఇక విన్ జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు ఒక సభ ఇచ్చేసుకొని అదే సభలో పక్కనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి ఉన్న సభలోనే జోగి రమేష్ ఏ విధంగా మాట్లాడి ఒకసారి వినిపిస్తా విను అదే అది మాట్లాడింది అదంటే గట్టిగా మాట్లాడాడు అంటే ఆ మాత్రం గట్టిగా ఓకే అలా ఒకవేళ అలాగే మాట్లాడితేనే గట్టిగా మాట్లాడడం అనుకుంటే కనుక అలాంటి బూతులు బ్రహ్మాండంగా మేము వంద మాట్లాడేస్తాం ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డిని అమ్మనాభూతులు తిట్టేసి పచ్చి బూతులు తిట్టేసి నిన్ను కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ జోగి రమేష్ని కానీ అమ్మనాభూతులు తిట్టేసి రేపు పొద్దున ఏదైనా అయిన తర్వాత నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక అని చెప్పేసి నేను అన్న ఒక మొగాని కాంట్రీ చుమ్మేస్తారు ఆడేమంత పెద్ద రాజకీయ నాయకుడునో రాజకీయంగా ఎదుర్కోలేక ఆడికి వచ్చిందే నాలుగు బూతులు ఆ నాలుగు బూతులు అమలాకల బూతులు తిట్టేస్తాడు ఆ పొరం బారంబోకదని అదే తిట్టేస్తాడాడు పైగా నువ్వు మద్దతు సిగ్గేమని అనిపిస్తుందా నువ్వు మంత్రిగా చేసావు కదా నువ్వు ఒక ప్రజాప్రతినిధివా జోగిరపేసి రాజకీయంగా ఎదుర్కోలేమా గట్టిగా మాట్లాడి తిరగబడ్డా ఏంది తిరగబడింది బొచ్చు ఆ బూతులు మా వయసులో పెద్దవాడు మూడు అప్పటికే పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆయన కూడా చూడకుండా ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకుని బూతులు మాట్లాడేయడం అంటే రాజకీయంగా తిరగబడ్డవట రాజకీయంగా గట్టిగా మాట్లాడేయడం అంట గట్టిగా ఎదుర్కొనడం అంట మీ పైచిని తగలట్ట ఎవడన్నా వింటే నవ్వుతాడు ఎలాంటి మాటలు వింటే మాట్లాడతాడు చిన్న కూర్చోటా ఎవడో వాళ్ళ అబ్బాయి జోగ్రామ్ వాళ్ళ అబ్బాయి చిన్న కూర్చోటా ఆ వీడియో కూడా వినిపిస్తా నెక్స్ట్ వీడియోలో వినిపిస్తా కొద్దిగా సిగ్గుపడిపోయింది అని కవర్ చేస్తారు కానీ కొద్ది సిగ్గుండాలి మాట్లాడితే ప్రాథమిక విచారణ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు అచ్చెన్నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు రఘురామకృష్ణరాజు గారు నివేదంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి కొట్టారు అక్కడ ప్రాథమిక విచారణ ఎప్పుడు జరిగింది ఎప్పుడు జరిపారు మీకేనండి రూల్స్ మీ దాకా వస్తేనే మా చట్టాలు మీ దాకా వస్తేనే అన్ని రూల్సా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఏంటి ఒక పక్కన భూములు కొట్టేశారయ్యా అగ్రిగోళుకి సంబంధించిన భూములు చెప్పేసి అని ఆయన ఆయన్ని అరెస్ట్ చేస్తే ఇక నువ్వు వచ్చేసి జో రమేష్ వీరుడు సూర్యుడు రాజకీయంగా అసలు ఆయన ఎవ్వరు ఎదుర్కోలేరు ఆ నాలుగు భూతులు మాట్లాడితే రాజకీయ నాయకుడు అనుకుంటే అలాంటి వాళ్ళు బోల్ మంది మాట్లాడేస్తారు సిగ్గుపడు ఇంకా ఇలాంటి పనికి మాటలు మాట్లాడ మాకు నీ పైన ఉన్న కొద్దో గొప్ప గౌరవం కూడా పోతుంది ఇలాంటి మాటలు మాట్లాడితే అటు పెద్ద వీరుడాడిని నువ్వు పెద్ద పోటుగాడికి పైగా నువ్వు సవాలు తీసుకురాడి ఎంతమంది నరచారు అంతమందిని చేసేసుకో నీ పాత్ర ఉందనుకో నువ్వేమైనా అవినీతి చేసావు అనుకో నువ్వు కూడా బొక్కలకు పోతావు జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమైనా తెలియదంత ఉందని చెప్పి తెలిసిందనుకో జగన్మోహన్ రెడ్డి కూడా పోతాడు అంటే ఇందులో గదిలే జగన్మోహన్ రెడ్డి స్కాములు చాలా ఉన్నాయి ఇసుకలో కావచ్చు మధ్యలో కావచ్చు ఇంకా చాలా ఉన్నాయి అవి కూడా ముందుకు వస్తాయి అప్పటికే అప్పుడేమైపోయింది అప్పుడే రోడ్ ఎక్కెత్తలాగా ఇంకా ముందు ముందు ఉంది ఇలాంటి మాటలు మాట్లాడమాకండి దయచేసి మీకు ఏ మీకు ఏమనిపిస్తుందో మాకు అర్థం కావట్లేదు కానీ మీకు మీరు జోగి రమేష్కి ఇచ్చి ఇల్వేషన్ చూస్తా ఉంటే నవ్వుతుంది మాకు సిగ్గుపడాల్సింది పోయి జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఈరోజు ఖండించాడా జగన్మోహన్ రెడ్డి అయినా ఖండించాడా పక్కనే ఉన్నాడు కదా ఆ పేడు మూ తడేసుకుని ఈ అని చెప్పేసి నవ్వాడు పక్కన ఉండి సిగ్గు అనిపించట్లేదు ఆ రెండు చేతులు ఎలాగేటేసుకొని ఆ పేడు మూత చేతులు పిసుక్కుంటా వెళ్ళి తిట్టేది ఆపేడా ఆపే ప్రయత్నం చేశాడా వారు గోకేదా అలా తిట్టకూడదు మాజీ ముఖ్యమంత్రి అయినా వయసులో పెద్దవారు అప్పటికి సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మనం అలా పబ్లిక్ మీటింగ్లో ఒక పెద్ద సభ పెట్టేసుకొని మనం అలా మాట్లాడకూడదు సభలో ఆడపిల్లలు ఉన్నారో మహిళలు ఉన్నారో చిన్న చిన్న పిల్లలు ఉన్నారో నువ్వు మంత్రిగా ఉండి వాళ్ళకి ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు వాళ్ళకి ఏం సందేశం ఇస్తావు ఏ రోజైనా అడ్డ అడ్డకట్టేసాడా ఆపే ప్రయత్నం చేసాడా అవ్వా జోకి రమేష్ పెద్ద వీరుడు రాజకీయంగా పెద్ద రాజకీయ నాయకుడు ఏంది రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు నాలుగు బూతులు మాట్లాడితే రాజకీయ నాయకులు వాళ్ళెక్కలెక్క శ్రీరా శ్రీరెడ్డి కూడా పెద్ద రాజకీయ నాయకురాలే జోగి రమేష్ కంటే బ్రహ్మాండంగా బూతులు మాట్లాడుతుంది కులం లాని రోజా కంటే బ్రహ్మాండంగా బూతులు మాట్లాడుతుంది ఈ నా గుడుకులు అందరూ ఏమనుకుంటున్నారంటే బూతులు మాట్లాడితే రాజకీయ నాయకులు చెప్పని అనుకుంటున్నారు విర్రవిగిపోయారు రాలిపోయారు పేలిపోయారు మామూలుగా కాదు అధికారం అడ్డం పెట్టుకుని ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు మాట్లాడారు చేయని అవినీతి లేదు ఇవాళ అవినీతి కేసులో అరెస్ట్ చేస్తే పైగా వచ్చి ఏంటంటే జోగి రమేష్ మీరు ఎదుర్కోబోతున్నారా మీరు అని మాట్లాడుతున్నారు అంటే నీకు వినసొంపుగా ఉండవచ్చు జోగి రమేష్ మాటలు మీకు వినసొంపుగా ఉండవచ్చు అందరికీ ఉండవు అలాగా ఇంక ఇలాంటి కవరింగ్లు చేయమాకండి ఇలాంటి కవరింగ్లు ఇచ్చి మీ మీ పరువు మీరు తీసుకోమాకండి అడవీరుడు అడుసూరుడు మేమంతా రోడ్డు ఎక్కేస్తాము రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేమే అధికారంలోకి వచ్చేస్తాము ఇచ్చిందే మనకు పదకొండు స్థానాలు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ బ్రహ్మలోంచి ఇంకా బయటికి రాలే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా అక్కడే తగలంటాడు మీరు చూస్తే ఇక్కడ పెద్ద పెద్ద ఓపెన్ చేస్తారు పెద్ద పెద్ద మాటలు అప్పుడే మీరు వార్నింగ్లు ఇచ్చాడమే ఏ ఇంక ఆపే చంద్రబాబు ఏం ఆపేసి ఇది బొక్క అవినీతి చేసినట్టు ప్రతి ఒక్కరిని బొక్కలో తోయాల్సింది రోడ్డు మీద వదిలేస్తారా ఇ అంటే మీరు ప్రజల సొమ్ము తినేసి పెద్ద పెద్ద బంగ్లాలు నిర్మించేసుకొని వదిలేస్తారా బంగేసారా బాబు ప్రదర్శనం చక్కగా తినేసారని చెప్పేసి వదిలేస్తారా ఇంకా అహే ఇంకెంతకాలం మాట్లాడతారానండి మాటలు తలా తోకాలి నేను ఎంతకాలం మాట్లాడతావు నీకు తొరిపల్లి నాని అంటారు అందుకే నేను తలా లేకుండా మాట్లాడతావు దేనికి సంబంధించి మాట్లాడతావు నీకు కూడా అర్థం కాదు కొద్దిగా బుర్రవాడు బుర్రవాడు మాట్లాడు ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉండి అంతా కరెక్ట్గా ఉంటే అరెస్ట్ ఎందుకు చేస్తారు చెప్పు ఏ అవత అవకతవకలో జరగలేదు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఆలోచిస్తున్నావా లాజిక్గా ఆలోచిస్తున్నావా అబ్బాయి అవి ఏమీ అవసరం లేదు ఏ వచ్చేయాలి అంతే అగేసుకుని వచ్చేయాలి మాట్లాడేసేయాలి ఇంకా మీకు ఆ బ్రహ్మలోంచి ఇంకా బయటికి రాలేదు